Welcome to Praja Prakasam News. ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపిన మాగుంట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గానికి మరియు దాని పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా ఎంతో సంయమనంతో వీరందరూ సహకరించి ప్రశాంతంగా పోలింగ్ జరుగుటకు తోడ్పడినందుకు మీకు అభినందనలు తెలుపుతున్నాను.
అలాగే అత్యధిక సంఖ్యలో మీరు పోలింగ్లో పాల్గొని పోలింగ్ నిర్వహణలో పాల్గొన్న ప్రభుత్వ సిబ్బందికి మరియు పార్టీల నాయకులకు సహకరించి పోలింగ్ సమయం దాటిన తదుపరి కూడా ఎంతో ఓపికతో గంటల తరబడి క్యూలలో ఉండి ఓటింగ్లో పాల్గొన్నందుకు ఓటర్లకు మాగుంట కృతజ్ఞతలు తెలియజేశారు.